వాళ్ళని చూశాను కానీ నీవు జలములో ఎలాంటిగా జన్మించావు, ఎలాంటిగా పుట్టావు చెప్పండి.
ఆ వివరం మంచిగా.
ఆ వాస్తవ్యము మొత్తం చెప్పండి మహాప్రభు.
దానవ కులంలో జన్మించిన వాడి.
దానవులంటే రాక్షసుల్లా?
అవునవునవును.
దానవులంటే రాక్షసుల్లా.
ఏయ్ రాక్షసులు, మళ్ళా దానికి ఒత్తు పెట్టకు, రావద్దు,
అదే రాక్షసుల్లా అంటే జలముల పుట్టినవాడవు.
సీదా మాట్లాడు.
నీ పేరు జలంధరుడు నామం. ఈ అంటే నీ పేరు విన్న ఈ చుక్కలే జల్ జల్ జల్మని రాలి కింద పడతాయి స్వామి.
జలంధర్.
మీ అమ్మ పేరు చెప్పండి. మరి తమరు ఎక్కడుంటున్నారు? తమరికి పెళ్ళేదా కాలేదా చెప్పండి.
హర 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 హర.
కోపం రా
అమరసనాథుని కమరసనాథుని ప్రసిద్ధిరా.
స్వామి. దానవులనగా రాక్షసులు, రాక్షసులకు వైరివిగా
ఆ దేవతలు తీసుకువచ్చి శరసంలో బంధించి గడ్డములు మీసములు పెరిగేదాకా శరప్రాప్తి చేయాలని నా యొక్క కోరిక కాదు.
అంటే మీరు రాక్షస కులంలో జన్మించిన వారు దేవతలకు మీకు పడిరాక దేవతలను తీసుకువచ్చి శరశాలలో వేసి గడ్డములు మీసములు పెరిగేదాకా ఈ శరశాలలో బంధించమంటారా స్వామి?
అవునవునవునవును.
చిత్తం చిత్తం
చేసిరా ప్రతిహార ఘనముగా పొంగుతుండే, మనమునందు కలుగుతుండే ఘనముగా పొంగుతుండే. చేసిరా
స్వామి.
చావు లేకుండా వరం కైకొన్నాను.
అవును
ఆ దేవతలపై యుద్ధానికి వెళదామనుకుంటున్నాను రా.
అటునా దొరజలందరా నీ మనమున అభిలాష ఎందుకు దొరజలందరా, నీ మనమున అభిలాష ఎందుకు దొరజలందరా, స్వామి, మీరు చెప్పిన ఆజ్ఞ ప్రకారముగా మీరు విచారణగ్రస్తులై ఉన్నావు. తమరు ఎందుకొరకై దేవతలపైకి యుద్ధానికై వెళుతున్నారు? చెప్పండి, చెప్పండి మహాప్రభులు, చెప్పండి, చెప్పండి.
ఆ
ఎందుకు వెళుతున్నారు దేవతలపైకి యుద్ధానికి?
దేవతలను ఎట్టి పడతామని వెళ్తున్నాను రా.
కానీ వలదు స్వామి, ఎందుకనగా తండ్రి గారి ఆజ్ఞ వలసిన తరువాతనే నీవు దేవతలపైకి యుద్ధానికి వెళ్ళవలెను కానీ అంత ప్రయాంతరం దాకా వెళ్ళకూడదు.
గౌరవముంది మన పౌరు నుండి మేర కాదు గౌరవముంది. శూరత్వము పెంచియు అరుణ వహించు, శూరత్వము పెంచియు ధీరత వహించు, వరుణయమరాది బదుల కావరా
మహాప్రభులు అంటే ఇది వీరిని అందరినీ హతమార్చి, దేవతలను హతమార్చి స్వర్గపురి పట్టణంలో ఉన్న దేవేంద్రుని వద్ద సింహాసనము కూర్చోవలెను, రాజ్య పరిపాలన చేయవలెను, దేవతలను ఎట్టి పెట్టవలెను అని పలుకుతున్నావు స్వామి. మీ అనురాగ్యము చేత ఎవరినైనా ఆదరించి బెదిరించే వాడేవు. నమస్తే నమస్తే స్వామి, వెళ్ళండి.
జయంతరా, ఇప్పుడు నేను వెళ్తున్నా, యుద్ధానికి వెళ్తున్నాను.
వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి.
ఓరి ప్రధాని,
ఓ
దంబాసురుడు ఒకనాడు సమయమని అన్నాడు కదా,
ఏమన్నాడే?
మీరు మాకు కులగురువులు కదా, కులగురువులు మాకు విద్య నేర్పే గురువులు కదా.
కొలగురివా? తెల్లని దాకా కొలుస్తారా పొద్దున్న దాకా?
ఏయ్, మా కుమారుడు దేవతలపై యుద్ధములకు వెళుతున్నాడు, పెళ్లి వలదని పలుకుతున్నాడు అని చెప్పాడు.
అవును, ఎందుకో
ఇప్పుడే జలేంద్ర సార్వభౌమ కాడికి వెళ్ళి, అయ్యా నీవు దేవతలపై యుద్ధములకు వెళ్ళకూడదని నేను చెప్పి అతన్ని ఆపి పెళ్లి చేసే బాధ్యత నాది.
ఆయన కోపం మీద ఉన్నాడు. ఎరికైనా ఆయన కోపం మీద ఉన్నాడు అనుకో, ఇక నీవు బ్రతకలేవు, నేను బ్రతకలేను.
అవునా?
శాంతపరిచినాకనే శాంతంగా ఉన్నప్పుడే చిన్నగా వెళ్ళి మాట్లాడాలి.
సరే, శాంతమైనాకనే వెళదాం.
ఒక్క గుద్దుకు నువ్వు నోట నుంచి రక్తం కక్కకుండా కింది నుంచి కక్కుతావు.
అది
అవును అయ్యా, నన్ను తినొచ్చినావా మరి?
తిని రాలే, కొంచెం ఆయనకు తినాలి.
కొద్ది ఆగినాక ఏబో మీ వదిన ఇక్కడనే ఉన్నది, పాటు పాటు మహబూబ్నగరం పోయి పండుకొని రాపో రాదు.
మా వదిన ఈయనే ఉన్నదా? సరే పాడుకుంటా రేపు పొద్దున.
చిన్నగా చిన్నగా పో.
ఇదిగో జలంధరుడు కోపం మీద ఉన్నాడా, శాంతి మీద ఉన్నాడా?
ఎక్కడికో వెళుతున్నాడు జలంధరుడు, ప్రయాణికుడై ఎక్కడికో వెళుతున్నాడు. మన యొక్క గద డాలు ముఖరమనగా గద పట్టుకొని వెళ్తున్నాడు, కోపంగానే వెళ్తున్నాడు.
సరే సరే సరే, తొందరగా వెళ్ళి ఆపుతాను.
ఒకవేళ అటు తిరగండి అటు తిరగండి అట్లయితే ఆగుతాడు. పాపం పెళ్ళి
ఓ జలంధర సార్వభౌమ, నిలంబడు నిలంబడు,
గురువరేణ్య వందనములు వందనములు వందనములు.
శీఘ్రమే కళ్యాణం ప్రాప్తి.
బాంబు పాడుకావాలి ఒక గుద్దు గుద్దు
ఏ ఏమన్నావు? కళ్యాణం అనే మాట నీ నోటికి రాకూడదు, నా చెవులతో వినకూడదయ్యా.
అమ్మా
నీ నోట్లే ఉత్తబుడ్డ బలగాలి.
గురువరేణ్య గురునాథ వందనము ఇదియే, గురువి కైకొనుమా గురునాథ వందనము ఇదియే. సురలో నోడించేదాకా పరిణయమాడ గురునాథ వందనం. గురువరేణ్య సురలను ఓడించదాకా పరిణయమాడనయ్యా నేను.
పోయి చిరుతా వర్ధిల్లు ధరణిలో నీవు, ధరణిలో నీవు చిరుతా వర్ధిల్లుమయ్యా. పరిణయములు లేని బాలుడారణమునా. ఓ చిరుత, ధరలోనే వర్ధిల్లమయ్యా, రణమునకు వెళతానని పలుకుతున్నావు. నీవు వెళ్ళకూడదని నేను పలుకుతున్నాను, వెళ్ళకూడదయ్యా.
ఓ గురువరేణ్య, ఏయ్ కారుణ్యమూర్తి ఘోరము ఎంతకు, ఏయ్ కారుణ్యమూర్తి ఘోరము ఎంతకు, నారి కళ్యాణమంతు తీరా బంధిస్తాకు, నారి కళ్యాణమంతు తీరా బంధిస్తాకు. అరే గురువరేణ్య, ఏమయ్యా కారుణ్యమూర్తి, ఘోరం ఎంతకు, నారి కళ్యాణ మనసు తీరా బంధించకు.
వలదు వలదు వలదు. విను విను మా నన్ను గనుమా, విను విను మా నన్ను గనుమా, తను సుతనా మొర వినుమా. విను విను మా నన్ను గనుమా, తను తన మరవినుమా. ఓ ధనుజసుత, నా యొక్క మొరలు ఆలకించి నా మాట విని ఎక్కడికో ప్రయాణమై వెళుతున్నావు, కాస్త నిలంబడవయ్యా.
పెళ్లి గాంధీ పెళ్ళకూడదు యుద్ధానికి.
మీరు పెళ్లి గాంధీ దేవతలపై యుద్ధమునకు వెళుతానని పలుకుతున్నావు కదా, పెళ్లి గాంధీ యుద్ధమునకు వెళ్ళకూడదయ్యా. నా మాట విని
అని కనక తను మనగా జనమో సంభయలేదు. అని కనక తను మనగా జనమో సంభయలేదు. గురువరేణ్య,
అని చదివాడను మనసు లగ్నమాడు.
ఏమన్నావయ్యా?
పెళ్లి గాంధీ యుద్ధమునకు వెళ్ళకూడదా, పెళ్లి చేసుకున్నాక వెళ్ళాలి, పెళ్లి చేసుకున్నాక వెళ్ళాలి.
ఏమన్నావు? పెళ్ళంటావా? అని చదువునోడు వర్తలగ్న మాడను, అని చదువునోడు వర్తలగ్న మాడను.
అవునవును.
అని కనుక తను మనగా జనమోదంబాయ. దేవతలను వధించిన తర్వాతనే లగ్నము కాని అంతవరకు నాకు లగ్నం వద్దయ్యా.
సురక్షరమిగను.
ఓ మహాన్ బావా, సురచిరముగాను కరమరదుగాను, సురచిరముగాను కరమరదుగాను విరదులు చెడిపోవు అది నిజము. సురచిరముగాను కరమరదుగాను విరదులు చెడిపోవు అది నిజము. గురువు నాట్య మీరకు తలపడి తన మోయకు, గురువు నాట్య మీరకు తలపడి తన మోయకు, వనితను పరిణయమాడి గణపత్తుము గద్దుగను కరమరదుగాను విరదులు చెడిపోవు అది నిజము. ఓ జలంధర సార్వభౌమ, నా యాజ్ఞ మితిమీరిన ఏమి అపజయము కలుగునా కదా.
అలా వేసుకోండి.
నా మాట విని అమ్మాయిని పెళ్లి చేసుకొని చక్కగా నీ యొక్క పురములో ఉన్న మన యొక్క పురములో ఉన్న పెళ్లి చేసుకున్నాక దేవతలపై యుద్ధమునకు వెళితే మంచిది. లేక ఎన్ని నా పెళ్లి కాకముందు యుద్ధములో చనిపోతే ఒంటి పాడవుతున్నదయ్యా. నా మాట విని వెళ్ళకూడదు.
ఓ గురువరేణ్య, క్రొత్తగా నీ మాటలకు క్రోధమొచ్చుతున్నది, క్రొత్తగా నీ మాటలకు క్రోధమొచ్చుతున్నది.
ప్రజ్ఞ సాగనివ్వకున్నది. దురమ్మ కట్టి మరణేమో కూడగనున్నదు. దురమ్మ కట్టి మరణేమో కూడగనున్నదు. రైట్. గురువరేణ్య,
మహానుభావ,
గురోత్మక నీ మాటలకు క్రోధమచ్చుతున్నది. సరందు ద్రాణములకు ప్రజ్ఞ సాగనివ్వకున్నది. దురంబు కట్టి పరిణయము కూడగనున్నాను.
ఏమి కూడకలే ఉన్నదని పలుకుతున్నావు, కానీ నా మాట వినవయ్యా. నేను గురువును, అందరినీ చెప్పుతున్నాను, అందరికీ విలువిద్యలు నేర్పిన వాడను.
అంటే
కానీ నేను శాపము నసంగినా నా శాపము నీకు తప్పక తాకుతుంది.
పెడదామని కలిపి చూసుకొని
గురువు శాపము తాకకూడదు. నేను శాపము నసంగుతాను, పెళ్లి చేసుకోవయ్యా. నీవు వినకుండినా నేను శాపము నసంగుతాను.
సరే సరేను పురుడనను కడమోదంబా మరిగి. సరే సరేను పురుడనను కడమోదంబా మరిగి. గురువరేణ్య,
జలేంద్ర సార్వభౌమ.
విద్య నేర్పిన కుల గురువు కనుక దేవతలకేమో బృహస్పతి గురువు, ఈ దానవులకు శుక్లాచార్యుని గురువు.
అవును,
నీ మాట కాదంటే ఏమంటావని భయమవుతున్నదయ్యా.
అందులకే కాలనేమిని అయిన పుత్రిక ఉన్నది తులసిదేవి. తులసిదేవిని తీసుకొని వచ్చి నీకు లగ్నము చేస్తానయ్యా.
అయ్యా, కాలనేమిని కుమార్తె తులసీదేవి, ఆ తులసిని పెళ్లి చేసుకున్న తర్వాతనే యుద్ధానికి పొమ్మంటున్నావా?
అవును, తులసిదేవి యుద్ధానికి వెళ్ళాలి, లేక ఉండినా వెళ్ళకూడదని పలుకుతున్నాను.
అంతవరకు యుద్ధానికి వెళ్ళమంటావా?
యుద్ధానికి వెళ్ళకూడదు.
సరే సరే, నీ వెళ్ళి ఆ కాలనేమిని కుమార్తె తులసిని మాట్లాడి తీసుకురా.
సరే, పోయి వస్తాను. జలేంద్ర సార్వభౌముడు మన యొక్క మాట విన్నాడు. ఇప్పుడే తులసి కాడికి వెళ్ళి తులసిని మెప్పించి ఒప్పించి పెళ్లికి ఒప్పించి తులసిని తీసుకొని వచ్చి పెళ్లి చేసుడే నా కర్తవ్యం.
సరే తొందరగా వెళ్ళు, ఆయన ఎక్కడికైనా వెళ్ళిపోతాడు మహారాజు గారు.
గౌరీ రమణ కైలాసపతి రావా మమ్ము కరుణించవా దేవా. కైలాసపతి రావా మమ్ము కరుణించవా దేవా. భుజగేంద్ర భూష భువన ప్రకాశ భుజగంద్రభూష భువన ప్రకాశ కైలాసపతి దేవా మమ్ము కరుణించవారావా.
అమ్మా, శీఘ్రమే కళ్యాణ ప్రాప్తి రస్తు.
చూడండి, మీరు రావడము ఎనలేని సంతోషము కలుగుతుంది. సకల సంపన్నుడు, శాస్త్రము నేర్చిన వాడివి, ఇక సంజయమంత్ర గొప్ప పఠించిన మహాపండితోత్తుడు. మీరు రావడము మా పట్టణమే పావనమే వచ్చింది. కూర్చోండి.
కూర్చో కూర్చో నాన్న, కూర్చో.
మౌనీశ్వర దయాకర వందనమిట మమ్ము ప్రభుమా. మౌనీశ్వర దయాకర వందనమిట మమ్ము ప్రభుమా. కావుమా మౌనీశ్వర కావుమా కావుమా మౌనీశ్వర. వినవనా సుజన వినోద, వినవనా సుజన వినోద, దినతులను సన్మానింపవేరా. వినవనా సుజన వినోద, దినతులను సన్మానింపవేరా. స్వామి, సర్వము తెలిసిన వారు, శాస్త్రము నేర్చిన వారు, పెద్దలు ఊరికే రారు. ఏదో ఒక సమస్య గురించి ఇక మా పెద్దలు మా వద్దకి రావడము మా యొక్క సకలంబు కూడా కలిగినట్టే. మీరు ఎందుకు వచ్చారో చెప్పండి.
అవునవును, శివ శివ. సరే, అట్టి వాస్తవం చెప్పడానికే ఇందాక వచ్చానమ్మా.
అవును, సరేనండి గురువారా.
కమలాసి చక్కని సంచేలాసి కమలాసి
ఏంటి మహానీయ?
సంచేలాసి కమలాసి మమతాతో తల్లిదండ్రి మరి నీ పై దయదలచి,
ఆహా, ఏంటి స్వామి?
మమతాతో తల్లిదండ్రి మరి నీ పై దయదలచి, నీ యొక్క తల్లిదండ్రులు నీ మీద దయదలంచి నీకు పెళ్లి చేయాలని నిశ్చయించుకున్నారమ్మా.
ఆహా, ఏంటి నాకు పెళ్ళా?
అవునవును
ఇంత చిన్న వయసులోనా? మా తల్లి తండ్రికి ఒక్కగాను ఒక్క కుమార్తెను జన్మించాను. ఇక నీపై దయదలంచి పెళ్లి చేస్తానని అన్నారా?
అవునవును, నీ తల్లిదండ్రులు.
రమణీయా పొందిన బాగానీయా రమణీయా పొందిన బాగానీయా పొందిన బాగానీయా రమణీయా. మమతాతో తల్లిదండ్రి మరి నాపై దయదలచి విమనంబు కుట్టి ఎవరికి యోచించే రమణీయా. పొందిన బాగానీయా పొందిన బాగానీయా రమణీయా. స్వామి, సరే, ప్రపంచంలో నా ఎంతో మంది తల్లిదండ్రులు ఉంటారు. తల్లిదండ్రికి కుమార్తెలు జన్మిస్తారు, కొడుకులు జన్మిస్తారు.
అవునవును
అప్పుడు ఆ తల్లిదండ్రులు ఏమంటారు? ఇక నేను కన్నానే కానీ నా బిడ్డ యుక్త వయసురాలయ్యాది, ఏ మహారాజు చంద్రైన వెళ్ళి ఇక నా బిడ్డకు పెళ్లి చేయాలని ఎవరైనా అనుకుంటారు.
అవును
నాకు పెళ్లి చేస్తారని నా తల్లి తండ్రి నిశ్చయించుకున్నారు. మరి మా అత్తగారి గృహం అనగా ఆ పట్టణం ఎక్కడా? మరి వారి నామం ఏంటి? వారి పేరేంటో చెప్పండి.
అవునా అమ్మా, ఎవరని పలుకుతున్నావా?
అవును చెప్పండి.
శిరమునా శంకర పాదమన శిరమునా శంకర పాదమన శిరమునా ధరణి జలంధర దొరగారికి సూరు
ఎవరెవరు?
సదయ జలంధర దొరగారికి సూరు తిరుమల పనివాని త్వరలోన పదవమ్మ శిరమునా.
ఆహా స్వామి,
అమ్మా ఓ తులసిదేవి, శంకరుని భక్తుడైన జలంధరుడు ఉన్నాడు.
ఎవరు వారు?
ఆ జలంధరుడికి నీకు ఇచ్చి వివాహము చేస్తానని మీ తల్లిదండ్రులు అన్నారు. వారు కూడా ఇష్టపడ్డారు. త్వరలోన విరుమాల తీసుకొని వెళుదాం పదవమ్మా పెళ్లికి.
ఆహా, నన్ను పెళ్లి చేసుకునేవాడు జలంధరుడు.
జలంధరుడు.
అమ్మో, ఆ పేరు వింటేనే ఎంతో అద్భుతంగా ఉంది పేరు. అతని పేరు జలంధరుడు. ఆ జలంధరుడికిచ్చి మీ తల్లి తండ్రి మెచ్చి ఇచ్చి పెళ్లి చేస్తాంటున్నావా?
అవునమ్మా,
త్వరలోనా నేడరు తెలుసుదానా త్వరలోనా నేడరు తెలుసుదానా త్వరలోనా పరిణాయమాడేటి విరుమాల కొని తెస్తూ పరిణాయమాడేటి విరుమాల కొని తెస్తూ సరమంతి శుభకరము చేకూరే నాకు త్వరలోనా. నేడరు తెలుసుదానా నేడరు తెలుసుదానా త్వరలోనా. స్వామి, మీరు పెద్దలు, సర్వము తెలిసిన వారు.
అవును
ఇక చక్కర వంటి పెళ్లి చేస్తారని మా తల్లి తండ్రి నిశ్చయించుకున్నారంటున్నావు. చక్కని శుభముహూర్తం చూసి ఆకాశమంత పందిరి వేసి భూదేవంత గద్దె వేసి చుట్ట ప్రకాల చేత వేద మంత్రుల చేత పెళ్లి కూడా కావించండి.
అవునమ్మా, త్వరలోనే పదవమ్మా.
పరిణాయమాడేటి విరుమాల కొని తెలుసు నాకు త్వరలోనా. నేడరు తెలుసుదానా నేడరు తెలుసుదానా త్వరలోనా. వారి పట్టణం ఎక్కడన్నావు?
శోణితాపురం అంటారు.
ఓహో, అతని పట్టణము క్షోణితాపురము. ఆ క్షోణితాపురము పట్టణ ప్రజాధీశుడైన దంబాసురుడు, దంబాసురుడు కుమారుడైన జలంధరుడు.
దంబాసురు, జలంధరుడు.
ఆహా, పేరులే ఉంది. అంత అద్భుతముగా అంత సంతోషముగా అతని గుణగణములు కూడా చూసి ఇక పెళ్లి చేయండి.
సరే వెళదాం పదమ్మా.
ఇదిగో జలంధర సార్వభౌముడు వస్తున్నాడా, తీసుకుని రండి.
అంటే పెళ్లి పిల్లాడు తయారయ్యి అదే అయ్యిండు.
పెళ్లి పిల్లలు తయారైంది కదా, ఆ తీసుకుని రండి.
బ్యాండ్ మేళాలు కూడా రప్పిస్తానా.
రప్పి.
ఈ పల్లకులు దొరుకుతలేవాట. మా ముసలాన్ని కాలకాడ అంటున్నది.
సరే
అలా కూర్చుండే పెట్టుకొని ఊరేగించుకుంటూ తీసుకొని వద్దాం.
సరే సరే సరే, అంత మంచిదే.
స్వామి మహారాజా,
ప్రతిహార
మన యొక్క గురువు గారు వచ్చారు, మహారాణి కూడా వచ్చారు స్వామి.
కళ్యాణ ముహూర్తము సమర్పించాదా?
బాగున్నది అమ్మాయి కూడా
సరే గురువరేణ్య, కళ్యాణము రంగరంగ వైభవంగా
సరే ఓ జలంధర సార్వభౌమ,
బుద్ధి సూపర్ సార్.
అంగ వైభవంగా జరపనీయండి స్వామి.
సరే అమ్మా,
నేను అమ్మని ఎందుకైనా అబ్బాయిని కాదే.
సరే మీ యొక్క ఏమి?
ఓ గురువరేణ్య, దేవతలకేమో కళ్యాణం, ఇది రాక్షసులు కాబట్టి గంధర్వ కళ్యాణము.
అవును,
పూలమాలలు సమర్పించుకుంటే అదే కళ్యాణం అవుతారు.
అది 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 మహానుభావ.
ఒకరి గల మంది ఒకరు వేసుకున్న తర్వాత
సరే, ఒకరి గలమందున ఒకరు పూలమాల వేసినా మీకు పెళ్ళి అయినట్టు. అది ఇప్పుడు తులసి
అది కానివ్వండి. ముత్యాల హారతులు ముదితాలు మీరెవరమ్మా?
ముత్యాల
పాడు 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 పాడు.
పూలహారమే.
ముదితలు మీరెవరమ్మా,
రతనాల
ఆరతులు పడతులు మీరెవరమ్మా,
మాయమ్మ
ఇది ఏమే మాయమ్మ
మాయమ్మ ఊరికనే వంచినావట.
శుక్లం వరదరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్న వదనం ధ్యాయే సర్వ విఘ్నోపగజానం.
సరే జలంధర సార్వభౌమ.
ఓం సుముహూర్తం సుముహూర్తం సావధాన, ఓం లక్ష్మీ సావధాన, ఓం లక్ష్మీ చింతనే సావధాన, మాంగాల్య తంతునా మేము జీవన హేతునా.
సరే చప్పట్లు కొట్టండి.
గురువరేణ్య, అది సభకులు చూస్తున్నారు, నా తోటి స్నేహితులు చూస్తున్నారు జలంధరుని కళ్యాణమని.
అవునవును,
ఈ కళ్యాణంలో ఏదన్నా పరాభవం అయిందనుకో నీ ప్రాణము తీస్తాను, మరి జాగ్రత్త.
నేరుడే
ఏమి జరగదు, ఏమి జరగదు.
ఏడుగురు కాదు 100 మంది ఉన్నారు.
ఏమన్నా పరాభవం జరిగిందనుకో నీ తలకే కోసి మూడు బాటల కాడ కాపీ వండుకుంటాం.
సరే, ఇంకా మంచిదే.
ఎందుకంటే జర నున్నగున్నది నీ నెత్తి.
అమ్మా తులసి రా.
గురువారు
ఇదివరకే కోపం మీద ఉన్నాడు. నీవు నా యొక్క భర్త కదా అని ఏమి భయము లేకుండా ఆ జలంధరుడు వలదు వలదు పెళ్లి వలదు వలదన్నా గాని నీవు శాంతముగా మాట్లాడి ఈ పెళ్లికి ఒప్పించాలి.
వలదు వలదన్నా బలవంతం చేశాను నేను.
నీవు ఏ సిగ్గు బిడియము లేకుండా తప్పకుండా పూలమాల వేస్తే పెళ్లి అయినట్టే.
గురువారా, సరే, మా కులనామాంతరి ఎలాంటిగా ఉంటుందంటే ఒకరి బిడపైన ఒకరు ఈ దండను మార్చుకున్నా పెళ్లి అయినట్టే అన్నావు.
అవును,
చూడండి, మీరు పెద్దలు, నా పెళ్లికి ఎంతో మంది కూడా చుట్టప్రకాలు, బ్రాహ్మణులు, ఇక ఎంతో మంది ఉన్నారు. నా పెళ్లికి సభస్యులే కూర్చున్నారు. అది నా ఇష్టపూర్వకముగా ఇక నా గలమందు ఉన్నా ఇక ఈ పుష్పమాల అతని గలమందు వేస్తే పెళ్లి అయినట్టేనా?
పెళ్లి అయినట్టే అమ్మ, పెళ్లి అయినట్టే.
పెళ్ళి అయిపోయినట్టే. మేము కూడా సంబరంగా ఉంటాం, ముక్క తింటాం, వెళ్తాం.
మేము సంబరంగా ఉంటాం.
అవునా?
అవును.
అయ్యగారు కూడా ముద్దవాపు చేసినాం, గారె చేసినాం.
ఏ భోజనాలు ఏర్పాట్లు అయ్యాయా?
గాలి గాలి
భోజనాలు అయినాయి.
ఏమేం?
కాస్త
గీతమురి గీతమురి.
పందిపోటు ఏరవని ఇచ్చినాం.
చప్పట్లు కొట్టండి, చప్పట్లు కొట్టండి, చప్పట్లు చప్పట్లు.
మహారాజు గారి గలమందిర పుష్పమాల వేయబోతుండగా సిగ్గుపడుతుంది ఏందో బామ్మది ఇట్లా సిగ్గుపడుతుంది.
ఓ సిగ్గుపడుతుందా అమ్మా తులసిదేవి?
కాకపోతే ఏ అదో లేకపోతే విడాకుల పత్రం ఇయ్యో.
గురువారా,
ఏం మాటలరా దరిద్రం ఉన్న కొడుక.
పెళ్ళే కాలేదు, పెళ్ళే.
కాబోయే భర్తను
సిగ్గు బిడియము లేకుండా పెళ్లి చేసుకోవాలి, పెళ్లి చేసుకోవాలా కానీ సిగ్గుపడుతున్నావు ఏంటమ్మా?
చూడండి, ఎప్పటికైనా ఇప్పుడైనా కూడా అతని గురగనంబులు నేను చూడలేదు. అతని ముఖాల మీద చూస్తేనే నాకేదో సిగ్గుగా ఉంది.
సిగ్గుపడకు, సిగ్గుపడకు తల్లి.
ఏం మంచిగా ఉన్నాడు పోరాడు.
నీవు పూలమాల వేస్తే పెళ్లి అయినట్టే కానీ మమ్మల్ని కోసపుచ్చుకోకు.
అవునా?
అదే పోరాడు మంచిగున్నాడు పోరాడు పోరాడు.
పిల్లగాడు బాగానే ఉన్నాడు.
సరే, చప్పట్లు వేయండి.
ఒకళ్ళ నీకు అందకపోతే.
చెప్పండి.